హలో హాయ్ అండి. ఈరోజు నేను రక్తం తీసుకున్నాను. రక్తంలోకి ఉల్లిపాయ, అల్లము, చిన్నుల్లిపాయ, కొబ్బరి, చెక్క లవంగాల పొడి, ఆచి మసాలా పొడి వేసి ఆ రక్తంలో వేసేసానండి. ఆ రక్తంలో కలిపి వేసి, పొటేళ్ళ రక్తం అండి, మళ్ళీ వేరే రక్తం అనుకున్నారు. పొటేళ్ళ రక్తం తెచ్చుకున్నామండి. ఆ పొటేళ్ళ రక్తంలో ఇక మొత్తం కలిపేసాను. ఇంకా ఉప్పు కారం ఏం అవసరం లేదు. ఉప్పు వేసాను, కారం ఏం వేయలేదండి. మసాలా పట్టుకేసాను. ఇంకా దాన్ని నూనె కాసాను అండి. నూనె కాసేసి ఇంకా నూనెలో వేసాను. ఇంకా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ పట్టుకేసాను. నేను ఏం వేయలేదండి. కొత్తిమీర చల్లేసాను. ఇంకా అది ఎట్లా ఉందో బాగుందండి. అలా ట్రై చేయండి. శుభ్రం కడుక్కోవాలండి ముందు. శుభ్రం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా దాంట్లోకి ఇక కలుపుకొని బాగా మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. అట్లా కలుపుకొని నూనెలో వేసేసానండి. నూనెలో వేసిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా వేగించుకున్నాను. వేగించుకున్న తర్వాత ఇంకా అది చిన్న చిన్న ముక్కల్లాగా పొడి పొడిలాడుతూ బాగుందండి, టేస్ట్గా ఉంది.